కేంద్ర ప్రభుత్వం రైతుల కోసం ఒక కీలకమైన ప్రాజెక్ట్ను ప్రారంభించబోతోంది. దీని ద్వారా రైతులకు ఆధార్ తరహాలో 11 అంకెల ప్రత్యేక గుర్తింపు కార్డును కేటాయిస్తారు. ఈ ప్రాజెక్ట్ ముఖ్య ఉద్దేశ్యం ఏమిటంటే రైతులకు ప్రభుత్వ పథకాలు సకాలంలో, సమర్థవంతంగా అందేలా చూడటం. ఈ ప్రాజెక్ట్ మొదటి దశలో భాగంగా తెలంగాణ రాష్ట్రంలోని వ్యవసాయ శాఖ కార్యాలయాల్లో సోమవారం నుండి నమోదు ప్రక్రియ ప్రారంభం కానుంది. భవిష్యత్తులో ఈ నమోదును మీ సేవా కేంద్రాల్లో కూడా అందుబాటులోకి తీసుకురానున్నారు.
ఈ ప్రత్యేక గుర్తింపు కార్డును పొందడానికి రైతులు తమ ఆధార్ సంఖ్యతో అనుసంధానమైన పట్టాదారు పాస్పుస్తకంలోని భూమి యాజమాన్య వివరాలను నమోదు చేయాల్సి ఉంటుంది. ఈ వివరాల ఆధారంగా రైతులకు ఒక ప్రత్యేకమైన 11 అంకెల గుర్తింపు సంఖ్యతో కూడిన కార్డును ప్రభుత్వం జారీ చేస్తుంది. కేంద్ర ప్రభుత్వం ఈపడి Pm Kisan, పంటల బీమా, వ్యవసాయ మౌలిక సదుపాయాల కల్పన వంటి అనేక పథకాలను రైతులకు అందిస్తారు. అయితే సరైన గణాంకాలు, ధృవీకరణ, నమోదు వివరాలు లేకపోవడం చాలామంది రైతులకి పథకాల ప్రయోజనాలు సకాలంలో అందడం లేదు. సమస్యను అధిగమించడానికి వ్యవసాయ శాఖను పూర్తిగా డిజిటలైజ్ చేయడానికి ఈ ప్రత్యేక గుర్తింపు కార్డు వ్యవస్థను తీసుకురావాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వానికి అన్ని రాష్ట్రాలలోని భూములు, పంటల వివరాలు అందుబాటులో ఉన్నప్పటికీ రైతుల వారీగా పంటల సాగు వివరాలు, ఇతర ముఖ్యమైన సమాచారం అందుబాటులో లేదు. ఈ కొత్త వ్యవస్థ ద్వారా ఆ సమస్య కూడా పరిష్కారం అవుతుంది. ఇప్పటికే 19 రాష్ట్రాలు ఈ ప్రాజెక్టు కోసం కేంద్ర ప్రభుత్వంతో ఒప్పందం కుదుర్చుకుని నమోదు ప్రక్రియను పూర్తి చేశాయి. కొన్ని కారణాల వల్ల తెలంగాణలో ఆలస్యమైన ఈ కార్యక్రమం ఇకపై అగ్రిస్టాక్ తెలంగాణ ఫార్మర్ రిజిస్ట్రీ పేరుతో అమలు చేయబడుతుంది. దీనికోసం మండల వ్యవసాయ అధికారులు ఎంఏఓ, వ్యవసాయ విస్తరణ అధికారులకు ఏఈఓ ప్రత్యేక శిక్షణ కూడా ఇచ్చారు. ఈ విశిష్ట గుర్తింపు సంఖ్య కోసం నమోదు చేసుకోవడానికి రైతులు తమ భూమి యాజమాన్య పట్టదారు పాస్పుస్తకం, ఆధార్ కార్డు, ఫోన్ నంబర్తో మండల వ్యవసాయ అధికారి ఎంఏఓ లేదా వ్యవసాయ విస్తరణాధికారి ఏఈఓ వద్దకు వెళ్లాల్సి ఉంటుంది. అక్కడ వారి వివరాలను నమోదు చేసిన తర్వాత లబ్ధిదారుల మొబైల్ ఫోన్కు ఒక వన్ టైం పాస్వర్డు, ఆ వన్ టైం పాస్వర్డ్ని ధృవీకరించిన తర్వాత రైతుకు 11 అంకెల విశిష్ట గుర్తింపు సంఖ్య కేటాయించబడుతుంది. ఈ సంఖ్యను కేంద్ర ప్రభుత్వ పథకాల అమలుతో అనుసంధానం చేస్తారు. ముఖ్యంగా Pm Kisan పథకం తదుపరి విడత నిధులు విడుదల చేయడానికి ఈ గుర్తింపు సంఖ్యనే ప్రామాణికంగా తీసుకుంటామని కేంద్ర ప్రభుత్వం ఇప్పటే స్పష్టమైన మార్గదర్శకాలను జారీ చేసింది.
అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ విషయంపై ఒక స్పష్టమైన ప్రకటన చేసింది. రైతుల ఈ విశిష్ట సంఖ్యకు రాష్ట్రంలో అమలవుతున్న రైతుబంధు, రుణమాఫీ వంటి పథకాలకు ఎలాంటి సంబంధం లేదని తేల్చి చెప్పింది. ఫార్మర్ రిజిస్ట్రీలో నమోదు చేసుకోవడం వల్ల రాష్ట్రంలో భూమి యాజమాన్య హక్కులు చట్టబద్ధంగా కల్పించబడవని, రెవెన్యూ శాఖ వద్ద ఉన్న భూమి యాజమాన్య వివరాలే రాష్ట్ర పథకాలకు ప్రామాణికంగా ఉంటాయని వ్యవసాయ శాఖ స్పష్టం చేసింది.